హలో అండి, ఈరోజు మీకు ఒక మంచి స్నాక్స్ టిఫిన్ ఏదైనా తినొచ్చు, స్నాక్స్ అయినా తినొచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు. ఒక మంచి రెసిపీ చెప్తానండి. ఇది పాతకాలం నాటిది, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇది మనం దీన్ని పెసర చియాళ్ళు అంటారు. ఇది కొందరికి తెలియచ్చు, తెలియకపోవచ్చు కొందరికి. కానీ ఇది ఒక్కసారి తిన్నారంటే పిల్లలు మరలా చేసి పెట్టమంటారండి. దీన్ని ఎలా చేసుకోవాలంటే, మనం పెసరట్టు పిండి రుబ్బుకుంటాం కదా, ఇది నేను ఉదయం పెసరట్టుకి రుబ్బిన పిండి అనమాట. ఇది కొంచెం ఉంచి పెట్టాను, బయట ఉంచితే పులుసుద్ది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలాగ మనము ఇడ్లీలా పెట్టుకోవాలి ఆ పిండిని. దీనికి ఒక్క ఉల్లిపాయ సరిపోతుందండి. ఒక్క ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం చింతపండు. చింతపండు అనేది ఒక నిమ్మకాయ సైజ్ అంతా, కొంచెం పుల్లగా ఉండాలి కదా, అందుకని కొంచెం 6 ఇడ్లీలకి ఆ చింతపండు తీసుకున్న చింతపండుని నానబెట్టుకోవాలి. ఇది ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ వేసి ఆవాలు చిటాపట అన్న తర్వాత మినపప్పు, పచ్చెనపప్పు వేగినాక జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగినాక కరివేపాకు వేసుకొని, ఉల్లిపాయలు వేసుకొని 2 నిమిషాలు వేపినాక రుచికి తగినంత సాల్ట్ వేసుకొని 2 నిమిషాలు ఉల్లిపాయ అనేది మగ్గనివ్వాలన్నమాట. ఉల్లిపాయ మగ్గినాక ఇందులో కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసినాక 2 నిమిషాలు వేపుకొని, నేను చింతపండు నానబెట్టాను కదా, అది చింతపండు మిక్సీకి వేసుకున్నాను చిక్కగా రావడానికి. చూడండి ఎంత చిక్కగా వేస్తున్నానో, అలా చిక్కగా వేసుకోవాలన్నమాట మనం. ఈ చింతపండు అనేది కొంచెం ఉడకాల, చిన్న మంట మీద పెట్టుకోండి. ఇడ్లీలు అనమాట, 6 ఇడ్లీలు అయినాయండి ఇవి. ఈ ఇడ్లీలు మనము ముక్కలుగా చేసుకోవాలి. దీనిలోకి కొంచెం కారం వేసుకొని చింతపండు అనేది 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ ముక్కలు అనేవి ఇడ్లీ ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండు కొంచెం ఉడికిన తర్వాత మనము ఈ పెసర ఇడ్లీ ముక్కల్ని వేయాలన్నమాట. వేసి కొంతసేపు మనము చిన్న మంట మీద కలుపుకొని తర్వాత దీని మీద మనము మూత అనేది పెట్టేసుకోవాలి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, ఇప్పుడు ఈ చింతపండు అనేది దగ్గరికి వచ్చింది. ఇది ఇంకా బాగా వాటర్ అనేది లేకుండా, చింతపండు వాటర్ అనేది లేకుండా వేగాలన్నమాట. ఇలా మనము వేపుకున్న తర్వాత ఇందులోకి కొంచెము మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. మనం వేసుకునేటప్పుడు కొంచెం కారం తగ్గించి మిరియాల పొడి వేసుకుంటే కారం అనేది సరిపోతుంది. నేను అందుకే ఫస్ట్లో కారం కొంచెం తక్కువే వేసాను. ఇలాగ మొత్తం చింతపండు వాటర్ అంతా అయిపోయేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇవి వేడి వేడిగా చాలా బాగుంటుంది. స్నాక్స్కైనా తినొచ్చు, ఉదయం మనం బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పెద్దోళ్ళ కాలం నాటిలో ఇవి ఎక్కువ తినేవాళ్ళండి ఈ పెసర చియాలని. మీకు కానీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.